रुको जरा, सबर करो.
తాగునీటి అవసరాల విషయంలో ఐదేళ్ల పాటు కరువు వచ్చినా ఇబ్బంది లేకుండా ఇట్లా సిస్టమ్స్ అన్ని కూడా డిజైన్. హైదరాబాద్ రెట్టింపు సైజ్ అయినా రేపటి రోజున ఎలాంటి ఇబ్బంది లేకుండా, తాగునీటి వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా హైదరాబాద్ ప్రజలకి ఒక అద్భుతమైన విజన్తో ముఖ్యమంత్రి గారు రూపకల్పన చేశారు.
ఒక్కసారి ఆ సార్ పేరు చెప్పండి అయ్యా.
బట్టి ఇదే బాధ మోసుకొని మోసుకొని చచ్చిపోతాను. ఎన్ని రోజులు ఇదే బాధ ఇదే బాధ ఇట్నే బాధపడి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో తిరిగినాం. ఎమ్మెల్యే కాడికి పోయినాం, బోరేయమంటే బోరేయరు, బోరేయమంటే బోరేయరు. నీళ్లు మోసుకొని మోసుకొని చచ్చిపోతారు. ముసలోళ్ళు ఉంటారు, ముడుగోళ్ళు ఉంటారు, పొలగాళ్ళు ఉన్నారు, బాత్రూములు పెడుతున్నాయి పొలగాళ్ళకు. ఎట్లా మోసుకుంటాం సార్ చెప్పండి మీరే. మీరు దయచేసి మీరు మాట్లాడి చెప్పండి మాకు.
ఎవరికి చెప్పాలి, ఎవరు కూడా వస్తలేరు. ఓట్లప్పుడేమో వచ్చి ఇంటింటికి వచ్చి మాకు ఓటు వేయి అంటారు. లీడర్లు వచ్చి తెలంగాణకి వేయాల ఓటు అంటారు. మరి అందరికి వేసినాం, ఎవరు వచ్చినారు ఎవరు లేదు.
దీంతో పాటు ముఖ్యమంత్రి గారి విజన్ పెద్దది, ఆయన చిన్నగా ఆలోచించలేరు.